నకిలీ పత్రాలతో స్టాఫ్ నర్సుల పోస్టులు ఇస్తామని చెప్పిన వ్యక్తి కలెక్టర్ ప్రొసీడింగ్స్ తో డిఎంఎన్హెచ్ఓ సంతకం ఫోర్జరీ చేసి ఇచ్చి ఉన్నారని డిఎంఎన్హెచ్ఓ డాక్టర్ పెంచలయ్య అన్నారు. ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్టాఫ్ నర్స్ పోస్టులు అనేవి కలెక్టర్ ప్రొసీడింగ్స్ తో రావని, డిఎంఎన్హెచ్ఓ ప్రొసీడింగ్స్ లేదా రీజనల్ డైరెక్టర్ ప్రొసీడింగ్స్ తో గాని వస్తాయని, పోస్టుల భర్తీపై ప్రతిదీ ఆన్లైన్ లో వస్తాయని తెలిపారు. ఎవ్వరూ కూడా బయట వ్యక్తులను నమ్మి మోసపోవద్దని తెలిపారు. త్రీ టౌన్ లో కేసు నమోదు చేశారు.
ఇది రెండు మాటలు లేపేశారు.
ఎఫ్ఐఆర్ నమోదు చేశారు కదా, దాని మీద.
నకిలీ ధృవపత్రాలతో ఉద్యోగాలు ఇస్తానని చెప్పి మోసం చేసిన వ్యక్తి ఒక మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో స్టాఫ్ నర్స్ ఉద్యోగాలు ఇస్తానని చెప్పి గత ఫిబ్రవరిలో ఒక ఏడు ఉద్యోగాలు కలెక్టర్ గారి పేరుతో కలెక్టర్ గారి ప్రొసీడింగ్తో ఇచ్చున్నారు.
బయట బయట మైనింగ్ ఫోన్ చేసి రమ్మనండి
దాన్ని కౌంటర్ సైన్ డిఎంఎన్హెచ్ఓ పేరుతో కౌంటర్ సైన్ సిగ్నేచర్ చేస్తున్నారు.
పది నిమిషాలు బ్రేక్.
ఆ సిగ్నేచర్ అయితే టోటల్లీ ఫోర్జరీ, నా సంతకం కాదు. అసలు స్టాఫ్ నర్స్ పోస్టులు కలెక్టర్ గారి ప్రొసీడింగ్తో రావు, డిఎంఎన్హెచ్ఓ ప్రొసీడింగ్తో కానీ ఆర్డి రీజనల్ డైరెక్టర్ ప్రొసీడింగ్తో కానీ వస్తాయి. ఇది టోటల్లీ ఫ్రాడ్ చేశారు కాబట్టి దానికి మీద మనం త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశాము ఆ వ్యక్తి పైన. ఆ మోసపోయిన వాళ్ళు కూడా అతన్ని పట్టుకొని వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసుకుంటున్నారు. కాబట్టి ఎవరు నమ్మి ఇలాంటి దళారుల మాట నమ్మవద్దు. డబ్బులకు ఉద్యోగాలు రావు, ఖచ్చితంగా వాళ్ళ మార్కులకే ఉద్యోగాలు వస్తాయి. ఎప్పుడైనా సరే నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు నోటిఫికేషన్ చూసుకొని, నోటిఫికేషన్ కూడా మెరిట్ లిస్ట్ కూడా అన్నీ కూడా ఆన్లైన్లో పెడుతున్నారు. ఆన్లైన్లో లేకపోతే ఎవరు కూడా ఇలాంటి మాటలు నమ్మి మోసపోవద్దని మీ ద్వారా అందరికీ తెలియజేసుకుంటున్నాను. Thank you. ఆ కేసు నమోదు అయిపోయింది, ఎఫ్ఐఆర్ అయిపోయింది. త్రీ టౌన్ పోలీసులు వచ్చి కేసు రిజిస్టర్ చేశారు. మా దగ్గర స్టేట్మెంట్ కూడా తీసుకున్నారు, అన్ని సాక్ష్యాలను విచారించారు.